హాయ్, నమస్తే, నేను మీ venkat journalist. KARMA returns అంటే బహుశా ఇప్పుడు మన కేసీఆర్ కాకాకి అర్థమవుతుండాలి. 2014లో 2018 ఎన్నికల్లో మరి తన పార్టీ గెలిచిన సీట్లతో సంతృప్తి పడకుండా కాంగ్రెస్ పార్టీ గెలిచిన అభ్యర్థుల్ని లాగేసుకున్నాడు. అప్పుడు ఒక ఫస్ట్లో 2014లో ఎన్నికలప్పుడైతే ఒక 20 మందిని సుమారుగా, ఆ తర్వాత మొన్న 2018లో ఒక 12 నుంచి 14 మందిని లాగేసుకున్నాడు. వాళ్ళు ఎంత మొత్తుకున్నా రాజకీయంలో ఇదొక భాగం, ఇదొక రాజకీయం అని చెప్పి అన్నాడు ఆయన. కట్ చేస్తే ఏమైంది, 10 ఏళ్లలో ఓడలు బండ్లైనాయి, బండ్లు ఓడలైనాయి. ఇప్పుడు ప్రతిపక్షం అయిపోయిండు కేసీఆర్ కాక. 39 మంది గెలిచిర్రు. అయితే అందులో ఒక అమ్మాయి కంటోన్మెంట్ నుంచి పోటీ చేసిన మన సాయన్న గారి కూతురు పాపం ఆమె ప్రమాదంలో జరిగిపోతే పార్లమెంట్ ఎలక్షన్స్లోతో పాటు బై ఎలక్షన్ జరిగింది. అక్కడ బీఆర్ఎస్ తరపు నుంచి వాళ్ళ చెల్లికి, సాయన్న గారి చిన్న అమ్మాయికి ఇచ్చినా కూడా అక్కడ గెలవలేదు. కాంగ్రెస్ పార్టీ ఆ సీట్ని భర్తీ గెలుచుకుంది. శ్రీ గణేష్ గారు అక్కడ ఎమ్మెల్యే అయ్యారు. అంతకుముందు రెండుసార్లు bjp తరపున ఆయన పోటీ చేశారు. కానీ ఇంకా ఇప్పుడు అది ఈ విధంగా ఆయన కలిసి వచ్చింది, మంచిగా ఎమ్మెల్యే అయ్యారు. ఇప్పుడు మొత్తం మీద అయింది నిదానంగా. ఇప్పుడు అసెంబ్లీ అదే పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాయి, ఎటోళ్ళు అటు సర్దుకుంటా ఉన్నారు. దాదాపు ఇప్పుడు ఒక హాఫ్ డజన్ క్యాండిడేట్స్ మెల్లగా 1 by 1 వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో కండువా కప్పుకుంటా ఉన్నారు. ఈ కండువులు కప్పుకోవడం అనే కల్చరు దేశవ్యాప్తంగా జాతీయ పార్టీల్లోనూ ప్రాంతీయ పార్టీల్లో కూడా నడుస్తూ ఉంది. ఇవాళ రేపు రాజకీయాల్లో విలువల గురించి మాట్లాడకుండా ఉండడమే ఉత్తమం అనేది మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అంశం. ఎందుకంటే ఎన్నికల సమయాల్లో అయితే కండవలు ఒక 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 100 కండవలు పార్టీల కండవలు రెడీగా పెట్టుకొని ఉంటారేమో అనిపించింది నాకు. ఇటు కాదంటే అటు, అటు కాదంటే అటు, ఎన్ని పార్టీలు ఉంటే అన్ని పార్టీల కండువాలు, నాయకులు మెయిన్ మెయిన్ వాళ్ళు అయితే అటు సీటు రాలేదు కాబట్టి కాంగ్రెస్ రాకపోతే bjp, bjp ఇది లేకపోతే ఇంకోటి ఇంకోటి అట్లా. సో మరి ఇప్పుడు చాలామంది దాదాపు ఒక 10-15 మంది 39 మందిని గెలుచుకోవడానికి గెలుచుకున్నప్పటికీ ఒకటి పోతే మొన్న ఉప ఎన్నికలో 38 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. అందులో ఒక అర డజన్ మంది వెళ్ళిపోయారు, ఇంకో 30 మంది సుమారుగా ఉన్నారు. వాళ్ళల్లో కూడా సగానికి సగం మంది వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారు అనేది మనకు వినిపిస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ టైంలో కేసీఆర్ గారు ఏం మాట్లాడతారు? ఇప్పుడు మీరు చేస్తున్నది తప్పు అని చెప్పి కాంగ్రెస్ పార్టీని ఆయన రేవంత్ రెడ్డి గారిని నిందించినా ఏం ప్రయోజనం? ఎందుకంటే ఆల్రెడీ ఆయన దారుణంగా ఆయనకు మంచి మెజారిటీ ఉన్నా కూడా కాంగ్రెస్ పార్టీలో గెలిచిన అభ్యర్థులను తన పార్టీలోకి తీసుకున్నటువంటి పరిస్థితి అప్పుడు మనం చూసాం. నువ్వు నేర్పిన విద్యయే నీరజాక్ష అని చెప్పి అన్నట్లుగా ఇప్పుడు karma returns. ఎందుకంటే ఆయన కూడా జగన్లో ఇప్పుడు ఏపీలో జగన్ గారు ఎట్లయితే 151 సీట్లు వచ్చేసరికి ఇంకా తిరగలేదు, 30 ఏళ్ళ పాటు ఆంధ్రప్రదేశ్ నేనే పరిపాలిస్తున్నా అని చెప్పి ఆయన ఒక భ్రాంతిలోకి వెళ్ళిపోయిండో, ఇక్కడ కేసీఆర్ గారు కూడా ఇక మాకు ఎదురులేదు తెలంగాణ వాదం మీద, తెలంగాణ అంతా మాదే, మా మనవాళ్ళ వరకు మాకు ఎదురులేదని చెప్పి ఆయన అనుకున్నారు. కట్ చేస్తే 10 ఏళ్లలోనే ఫలితాలు మారిపోయినాయి, ప్రజల ఆలోచనే మారిపోయింది. కల్వకుంట్ల ఫ్యామిలీ అభివృద్ధి చెందడం తప్ప తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందేది తక్కువ అనేది ప్రజలు గమనించడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పగ్గాలు, పార్టీ పగ్గాలు చేపట్టి ప్రజల్లోకి విస్తృతంగా వెళ్ళి మరి ఈ ప్రజలకు జరుగుతున్న అన్యాయం, రాష్ట్రానికి జరుగుతున్నటువంటి అన్యాయం, ఆ కుటుంబానికి జరుగుతున్నటువంటి లాభాలు అన్నీ కూడా ఆయన క్షుణ్ణంగా వివరించి పార్టీని, ప్రజల్ని చైతన్యవంతులను చేసి అధికారంలోకి తెచ్చుకున్నారు అనేది మనకు అర్థమైనటువంటి పరిస్థితి. సో మొత్తం మీద ఇప్పుడు ఈ విధమైనటువంటి పార్టీలు ఎటు ఇప్పుడు ఎవరు కూడా ఒకవేళ వాళ్ళు గెలిచి ఉన్న అభ్యర్థులు అయి ఉండి వాళ్ళ పార్టీ అధికారంలోకి రాకపోతే మళ్ళీ 5 ఏళ్ల పాటు నిరీక్షించే పరిస్థితి లేదు. ఎందుకంటే ఒకప్పుడు ఇది లేదు ఇంత దారుణంగా. రాజకీయం పెద్ద వ్యాపారం అయిపోయింది. ఇప్పుడు కోట్లాది రూపాయలు పెట్టుబడి పెట్టుకుంటూ వస్తుర్రు, గెలిచిన తర్వాత ఖాళీగా ఉంటే ఎట్లా? వడ్డీ మందం కూడా రాదుగా మరి. ఎందుకంటే దానికి 10 రెట్లు 20 రెట్లు సంపాదించుకోవచ్చు అనే ఉద్దేశాలతో వచ్చేటోళ్ళు వీళ్ళంతా ఏ పార్టీలో అయినా కూడా. కార్పొరేటైజేషన్ ఆఫ్ పాలిటిక్స్, ప్రజలకు సేవ బూడిద అవన్నీ షో అప్పే చాలా వరకు. మరి ఇప్పుడు ఈ బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళంతా అటు వెళ్ళిపోవడం ఖాయంగా కనపడుతోంది. ఇది నిమ్మలంగా ఖాళీ అయిపోయినా కూడా ఈ 5 ఏళ్లలో ఆశ్చర్యపడాల్సిన పని లేదు. ఎందుకంటే బీఆర్ఎస్కి వ్యవస్థాగతమైనటువంటి పునాదులు లేవు. ఆ పునాదులు లేకపోవడమే ఈ రోజున దెబ్బ కొడుతూ ఉంది. ఎందుకంటే ఏ రాజకీయ పార్టీ అయినా ఇప్పుడు పునాదులు ఉంటేనే నిలబడుతుంది. ఉదాహరణకు తెలుగుదేశం పార్టీ, ఇక్కడ బీఆర్ఎస్ ఏం చేసింది? వాళ్ళు అంతకుముందు అది ఒక రాష్ట్ర సాధన సమితి మాత్రమే, అవకాశం ఉంది రాజకీయ పార్టీగా మార్చారు. మా మిగిలిన తెలుగుదేశం పార్టీని ఖాళీ చేసి వాళ్ళందరిని ఇందులోకి తెచ్చుకున్నారు. అంతే తప్ప బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని తయారు చేయలేదు. ఒకళ్ళిద్దరు ముగ్గురు నలుగురు తప్పితే ఉస్మానియా యూనివర్సిటీ నుంచి వాళ్ళు అంతే, వాళ్ళు కూడా ఏమి బలమైన నాయకులు ఏం కాదు. అట్లా ఆ తెలంగాణ వాదం మీద కొట్టుకొచ్చిన అవకాశం వాళ్ళని ముద్దాడింది అంతే. సో ఇప్పుడు ఎవరు నాయకులు? కేసీఆరే అసలు ఆయనే ఈ నాయకుడు కాదు ఇక్కడ బీఆర్ఎస్కి టీఆర్ఎస్కి సంబంధించిన వరకు. ఆయన కూడా కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీలో ఆయన రాజకీయ ప్రస్థానం ప్రారంభమైంది.
సో అక్కడి నుంచి వచ్చిన ఆయన, పార్టీ స్థాపించిన ఆయనకే పార్టీలో ఇది లేదు. సో ఇప్పుడు మీటింగ్లు పెట్టి పోనీండి మనం తయారు చేసుకుందాం అని చెప్పి అంటా ఉన్నారు. ఎప్పటికి తయారవ్వాలా, ఎప్పుడుగా ఆ పార్టీ ఇదిలోకి రావాలా ఏమో చెప్పలేము. అఫ్కోర్స్ అంటే అంత నిజంగా నిర్మాణాత్మకంగా అదే సబ్బండ ఇప్పుడు ఎందుకంటే కల్వకుంట్ల ఫ్యామిలీగా పార్టీ ఫ్యామిలీగా ముద్ర ఉంది. ఆ ముద్ర చెరిపేసి ఇది తెలంగాణ సబ్బండ వర్గాల పార్టీ అని చెప్పి ప్రజలకి కనుక నమ్మకం కలిగితే, ఆ విధంగా లీడర్లను తయారు చేస్తే, ముఖ్యంగా సమాజంలో ఇప్పుడు దళిత వర్గాల్లో ఎస్సీల్లో 53 పైన ఉపకులాలు ఉన్నాయి. మందకృష్ణ మాదిగ గారు పోరాడేది అదే కదా. అట్లనే బీసీఏలో ఉన్న కులాలన్నీ కూడా ఆర్థికంగా రాజకీయంగా కూడా అభివృద్ధికి నోచుకొని కులాలు ఉన్నాయి ఇక్కడ. వాళ్ళకేమైనా ప్రత్యేకంగా మరి ఒక ఇది తయారు చేసి అటువైపు నుంచి కూడా నాయకుల్ని తయారు చేసుకొని దీర్ఘకాలికంలో మరి పోరాడితే ఖచ్చితంగా ఎప్పటికైనా అవకాశం ఉంటుంది. ఎట్లా పోరాటం అనేది అది కల్వకుంట్ల పార్టీ ఫ్యామిలీగా పోరాడితే ఏమేంగా ప్రజలు పట్టించుకోరు. అది సబ్బండ వర్గాల పార్టీగా, సబ్బండ వర్గాల అన్ని వర్గాల ఆకాంక్షలను నెరవేర్చే పార్టీగా గనుక ప్రజా మన్నన పొందగలిగితే, నమ్మకాన్ని పొందగలిగితే, ఆ విధంగా లీడర్షిప్ నాయకత్వం డెవలప్ అయితే అప్పుడు బీఆర్ఎస్ మళ్ళీ ఒక ప్రత్యామ్నాయంగా నిలబడే అవకాశం ఉండొచ్చు. కానీ అది చాలా ఛాలెంజింగ్ టాస్క్. ఎందుకంటే ఇక్కడ బలంగా bjp దూసుకొస్తుంది. ఆ తాకిని తట్టుకోవటం మరి అంత తేలికైన విషయం కాదు. ఇప్పుడు బీఆర్ఎస్ని అందులో విలీనం చేసినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదంటూ కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్న విమర్శలను కూడా తీసేయలేము సింపుల్గా. ఏది ఏమైనప్పటికి కూడా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి తీవ్రమైన సంక్షోభం వచ్చిందనే చెప్పాలి. ఎందుకు అంటే అది వ్యవస్థాగతంగా స్వతహాగా రాజకీయ పార్టీ కాదు, అది నాయకులను తయారు చేసుకోలేదు. 10 ఏళ్లలో కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం నుంచి వాళ్ళని తోలుకొచ్చారు. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, అటోళ్ళు అటు సర్దుకున్నారు. bjp బలపడుతుంది, ఇంకొంతమంది అటు సర్దుకుంటారు. సో అటు కాబట్టి ఇంకేంటి, రెండు జాతీయ పార్టీలు బలపడుతున్నాయి కాబట్టి ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇది వెళ్ళిపోతారు. డబ్బులు ఉన్న వాళ్ళు, డబ్బులు పెట్టుబడి పెట్టిన వాళ్ళు అందరూ ఎందుకుంటారు? సో ఈ విధమైనటువంటి పరిస్థితి. అదే ఆయన 2014-18లో కేసీఆర్ కనుక తనకు వచ్చిన పార్టీ మెంబర్లతో బీఆర్ఎస్ లేదంటే టీఆర్ఎస్ ఎమ్మెల్యేలతోనే అధికారం నడిపి ఉన్నట్లయితే ఈ రోజున కాంగ్రెస్ పార్టీని నిగ్గదీయడానికి ఆయనకి అవకాశం ఉండేది. నైతికంగా తెలంగాణ సమాజం కూడా ఆలోచించేది. ఎందుకంటే ఆయన మాటకి కొంత ఒక ఇది ఉండేది అప్పుడు.
ఉద్యమంలో ఎట్లయితే కేసీఆర్ గారి మాటను ప్రజలు విశ్వసించారో, రాజకీయ నాయకుడు అయిన తర్వాత మెల్లగా ఆయన మాటల మీద నమ్మకం పోయింది. అంత షో అప్పు చేసి డెవలప్మెంట్ అప్పుల పాలు చేసి ఇప్పుడు కాళేశ్వరం కట్టి రాష్ట్రాన్ని పీల్చి పిప్పి చేసేసారు. మొత్తం మీద అప్పుల పాలు చేశారు. ఇప్పుడు కాంగ్రెస్ అల్లాడిపోతుంది, ఏది ఫండ్స్ లేక. ఎక్కడికక్కడ వేల కోట్ల రూపాయలు మరి వాళ్ళ కులస్తులను పెట్టి అడ్డగోలుగా ట్యాంపరింగ్లు చేసి రాజ్యాంగ అతిక్రమణ కూడా, అది దారుణమైన నేరాలకు పాల్పడ్డారనే ఆరోపణలు కూడా ఎదుర్కొంటా ఉన్నారు. మరి ఈ విధమైనటువంటి పరిస్థితిని చూస్తూ ఉంటే ఇక బీఆర్ఎస్ బతికి బట్టగడుతుందా? ఫ్యూచర్లో ఆ పార్టీ అసలు ఉంటుందా? ఎందులోనే విలీనం చేస్తారా? కేటీఆర్ గారు, హరీష్ గారు, కవిత గారు, ఆమె ఇప్పుడు కవిత గారు లిక్కర్ కేసులో జైలు పాలయ్యారు, ఇంతవరకు ఆమెకి ఇంకా బెయిల్ రాలేదు, అక్కడే ఉన్నారు. మరి అది వచ్చాక అది ఏదో స్వతంత్ర ఉద్యమం కోసం జైలు పాలైనట్టుగా దాన్ని, అంటే ఆ ఇన్సిడెంట్ని ఆమె బయటకు వచ్చాక తెలంగాణ అంతా తిప్పేదో సానుభూతి పొందుదామనే ప్రయత్నాలు చేస్తారు. అయితే తెలంగాణ సమాజం ఆ స్టేజ్ దాటింది మానసికంగా. ఈ డ్రామాలు ఇక ఆపండి, ఏదైనా చేస్తే నిజాయితీగా పనిచేయండి అనే స్టేజ్కి తెలుగు రాష్ట్రాల్లోనూ జనాలు కూడా వచ్చారు. జగన్ గారికి అదే చెప్పారు వైసీపీ పార్టీ బాస్కి, నీకు అధికారం ఇచ్చింది నువ్వు డెవలప్ అయ్యి నీ వ్యక్తిగత కక్షలు తీర్చుకోవడానికి కాదు నాయన, మాకేదైనా మార్గం చూపి రాష్ట్రాభివృద్ధి చేస్తామని చెప్పి పెళ్ళిని కొట్టారు. మామూలు గొట్ల కొడితే 151 నుంచి 11 సీట్లకు పరిమితమైంది. అంటే ప్రజలు మెచ్యూర్ అవుతా ఉన్నారు. అట్లనే జాతీయ స్థాయిలో కూడా మోడీ గారు bjp వాళ్ళు 400 సీట్లు అంటే ప్రజలు ఇవ్వలేదు, దూకుడు ఎక్కువైంది, విధానాలు అడ్డగోలుకి వెళ్ళిపోతున్నాయి, బలమైన ప్రతిపక్షం ఉండాల్సిందే అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి కూడా చాలా బలమైన వాయిస్ ఇచ్చారు. సో ఈసారి 2000 ఎన్నికలు అనేవి చెప్పాలంటే భారతదేశ చరిత్రలోనే చాలా ఆలోచనాత్మకమైనటువంటి ఎన్నికలుగా అనిపిస్తూ ఉన్నాయి నాకైతే. మధ్యతరగతి మేల్కొంటుంది, యువత మేల్కొంటుంది, ఆలోచిస్తుంది, ఈ వ్యక్తి పూజల నుంచి పడుతున్నారు చాలా వరకు. ఇది శుభ పరిణామం. అభివృద్ధి చేసే పార్టీలకే భవిష్యత్తు ఉంటుందనేది ఇది తెలుసుకోవాల్సినటువంటి ఒక సత్యం. అట్లనే రాజకీయ పునాదులు లేనటువంటి బీఆర్ఎస్ పార్టీ లాంటివి మనుగడ సాగించడం కూడా కష్టమే. మరి కేసీఆర్ గారి ముందు, కేటీఆర్ గారి ముందు, కల్వకుంట్ల ఫ్యామిలీ ముందు పెద్ద ఛాలెంజ్ ఉంది. ఆ పార్టీ మునిగిపోతున్న నావ, దాన్ని ఎట్లా కాపాడతారనేది తెలంగాణ సమాజం అయితే కొంతవరకు ఆ పార్టీ అభిమానులు ఎదురు చూస్తున్నారు. మరి చూద్దాం ఏం జరుగుతుందో భవిష్యత్తులో. విధానాలు ఏమన్నా మార్చుకొని ఏమన్నా ప్రభంజనం సృష్టిస్తారా, ప్రజల నమ్మకాన్ని గెలుచుకుంటారా అనేది భవిష్యత్తే నిర్ణయించాలి. వేచి చూద్దాం.